నమస్తే రైతు మిత్రులారా, మీరు చూస్తున్నారు AGRI GURU యూట్యూబ్ ఛానల్ అండి. ప్రజెంట్ అయితే మన బొప్పాయి తోట మొత్తాన్ని మనమైతే ట్రాక్టర్తో అయితే రోటావేటర్ అయితే వేస్తున్నామండి. పంట అనేది అయిపోయింది, దానివల్ల మనమైతే రోటావేటర్ అయితే వేస్తున్నాము. ఈ ఏడు బొప్పాయి వేసిన రైతులు చాలా పెద్ద కోలుకలేని దెబ్బనైతే తిన్నారండి. నేను కూడా బొప్పాయిలో చాలా వరకు లాస్ అయితే చూశాను. మొత్తం కాయ అనేది పచ్చికాయ అనేది కోపిచ్చేసి ఇవాళైతే రోటావేటర్ అయితే వేస్తున్నాము. పూర్తిగా తుఫాన్కి ముందు రోజునైతే మనమైతే రోటావేటర్ వేస్తున్నామండి. మరి ఈ సంవత్సరం బొప్పాయి పంటలో మనం ఎదుర్కొన్నటువంటి మార్కెట్ ఇబ్బందుల వల్ల నెక్స్ట్ ఇందులో ఏ పంట వేయాలని చెప్పి ఆలోచనలు అయితే ఉన్నాము. ఏ పంట వేస్తే బాగుంటుందని మీరైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయగలరు. అలానే మన పెద్ద ట్రాక్టర్ని మన రైల్వే కోడూరు ప్రాంతంలో అయితే బాడుగులకైతే తిప్పుతున్నామండి. సో ఎవరన్నా రైతులు మనకు ట్రాక్టర్ అవసరం ఉండి బాడుకి కావాల్సినట్లయితే ఇప్పుడు వీడియోపై కనిపిస్తున్న నెంబర్తో అయితే నన్ను అయితే కాంటాక్ట్ అయితే చేయొచ్చు. ఇది కేవలం మన రైల్వే కోడూరు మండలంలోని రైతుల వరకే అయితే వెహికల్ అయితే పంపగలుగుతామండి. మీరు చూసినట్టయితే మొత్తం బొప్పాయి అనేది దున్నేసామండి. ప్లాట్ అనేది మనకి ఇంత క్లియర్గా అయితే అయిపోయింది అనమాట. మరి నెక్స్ట్ ఇందులో మనం ఏ పంట వేయబోతున్నామో గెస్ చేసి కమెంట్ చేయగలరు. అలానే ఏ పంట వేస్తే బాగుంటుందని చెప్పి మీరు అనుకున్నట్లయితే కమెంట్ చేయగలరు. అలానే ఈ వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను.